ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. అరవై ఎనిమిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన అరవై ఎనిమిది. ఒకే విధముగా ఉన్నటువంటి నాలుగు కీర్తనలలో ఇది కూడా ఒకటి. యేసుక్రీస్తు వారి యొక్క వెయ్యేండ్ల పాలనను గూర్చి ఈ కీర్తన వివరిస్తా ఉంది. గతాన్ని భవిష్యత్తును మిళితం చేసి గొప్ప శబ్దముతో పాడుచున్నటువంటి పాట ఇది. దీనిని ప్రపంచంలోనే అతి శ్రేష్టమైన పాటగా భావిస్తారు. ఇది ఎవరు రాశారో సరిగ్గా మనకు తెలియదు. నిబంధన మందసాన్ని సీయోనుకు తీసుకుని వెళ్ళేటప్పుడు దావీదు దీన్ని రాశాడని కొందరు అంటారు. దేవాలయం కట్టిన తర్వాత మందసాన్ని తాత్కాలిక గుడారం నుండి శాశ్వత మందిరానికి తరలించేటప్పుడు సొలొమోను దీన్ని రాశాడని మరికొందరు అంటారు. హిజ్కియా రాశాడని మరికొంతమంది అంటారు. బబులోను చెర తర్వాత దానియేలు రాసి ఉండవచ్చు అని మరికొందరు అంటారు. రాసిన వారు ఎవరైనా సరే దేవుడు దీన్ని రాయించారు. దేవుడు సీయోనుకు వెళుతున్నాడు. ఈ కీర్తన చరణాలు ఐగుప్తు నుండి కనానుకు, మోషే నుండి వెయ్యేండ్ల పాలన వరకు రాయబడ్డాయి. ఈ కీర్తన పస్కా పండుగ కొరకు రాయబడింది అని అంటారు. ఇశ్రాయేలుల చరిత్రకు ముగింపుగా వచ్చే వెయ్యేండ్ల పాలన దీనిలో ఉంది. దేవుడు గతంలో ఇశ్రాయేలును ఎన్నుకోవడం, భవిష్యత్తులో వారికి కలగబోయే హెచ్చింపుకు హామీ ఇస్తుంది ఈ కీర్తన. సంఘయుగం అనేది మధ్యలో వచ్చింది.
మొదటి ఎనిమిది వచనాల్లో మనం చూస్తే ఇశ్రాయేలీల గత వైభవాన్ని మనం చూస్తాం. ఒక జాతిగా ఇస్రాయేలీల్లో తప్పులు, ఓటములు ఉన్నాయి. వారి గతం మాత్రం వైభవోపేతమైనదే. భక్తి విషయంలో ఇశ్రాయేలీల జాతి ఎంతో హీనదశకు వచ్చినప్పటికీ ఇతర దేశాలకు ఒక పాఠంగా దేవుడు దాన్ని ఉంచాడు. దాని శ్రమలు, దాని ప్రగతి కూడా దేవుని సంకల్ప ప్రకారమే జరుగుతూ ఉంది. మొదటి మూడు వచనాల్లో దేవుని బలము మనం చూస్తున్నాం. దేవుడు లేకుండా ఇశ్రాయేలు చరిత్రకు అర్థమే లేదు. కథ మధ్యలోనికి ఆయన వస్తే అంతా స్పష్టంగా ఉంటుంది. కీర్తనకారుడు దేవుని బలాన్ని ఘనపరుస్తున్నాడు. కీర్తనకారుడు దేవుని బలాన్ని ఘనపరుస్తున్నాడు. ఇక్కడ ఒక మనవి కనబడుతుంది, దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదరిపోవుదురుగాక. ఈ మనవికి జవాబు కూడా చూస్తున్నాం. పొగ చెదరగొట్టబడినట్లు నీవు వారిని చెదరగొట్టుము, అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధిని కరిగి నశించుదురుగాక. దానికి స్పందనగా దానికి స్పందనగా నీతిమంతులు సంతోషించుదురుగాక, వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక, వారు మహదానం మహదానందం పొందుదురుగాక అని రాయబడింది మొదటి మూడు వచనాల్లో. పాత నిబంధన కాలంలో నిబంధన మందసము దేవుని ఉద్దేశ ప్రకారము ఆయన మాటను బట్టి ముందుకు వెళుతూ ఉండేది. అరణ్యయాత్రలో ప్రజలకు విశ్రాంతి స్థలాన్ని చూడడానికి నిబంధన మందసమును యాజకులు ప్రజలకు ముందుగా తీసుకుని వెళ్ళేవారు. మందసం బయలుదేరేటప్పుడు మోషే అనేవాడు మోషే అనేవారు యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదరిపోవుదురుగాక అనేవారు. ఇక్కడ కీర్తనకారుడు దేవుని సూత్రాన్ని అనుసరిస్తున్నాడు. దేవుడు లేచి తాను ఉద్దేశించినటువంటి దానివైపు సాగుతున్నప్పుడు పురోగాభివృద్ధి ఉంటుంది. ఆయనను ఏ శక్తి ఆపలేదు. పొగ ఎలాగైతే కనబడకుండా మాయమైపోద్దో ఆయన శత్రువులు కూడా అలాగే మాయమైపోతారు. గాలి బలంగా వేస్తా ఉన్నప్పుడు పొగ గొట్టం నుంచి వచ్చేటువంటి పొగ స్థిరంగా నిలబడగలదా? నిలబడలేదు. అగ్ని ఎదుట మైనం కరిగిపోకుండా ఉండగలదా?
దేవుడు సీయోను వైపు నడిచి వస్తూ ఉంటే ఆయన శత్రువులకు నిలబడే అవకాశం ఉండదు. దేవుని బలం ఆయన ప్రజలు పాటలు పాడేలా చేస్తుంది. మనకు కష్టాలు ఎదురైనప్పుడు కూడా మనం కూడా ఈ విషయాలను గుర్తు చేసుకోవాలి. నాలుగో వచనంలో మనం చూస్తే ఆయన ఖ్యాతిని కీర్తనకారుడు కొనియాడుతా ఉన్నాడు. దేవుని గూర్చి పాడుడి, ఆయన నామమును బట్టి స్తోత్రగానము చేయుడి. ఆయన నామమునకు ప్రత్యేకత ఉంది. తన ప్రజలకు సమస్తాన్ని దయచేసేవాడు ఆయనే. వాహనమెక్కి అరణ్యములో ప్రయాణము చేస్తా ఉన్నాడు. గాలి రెక్కల మీద ఆయన గమనము చేస్తా ఉన్నాడు. గాలి గొప్ప దట్టమైన మబ్బులను సైతం చెదరగొట్టడం మనం చూస్తూ ఉంటాం. ఆయన ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ఆ మేఘాలే ఆయనకు వాహనాలు అని కీర్తనకారుడు అంటున్నాడు. ఆయన ఎవ్వరూ ఆపలేరు. ఇంకా ఐదు ఆరు వచనాల్లో మనం చూస్తే దేవుని కృప మనం చూస్తున్నాం. తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్త అయి ఉన్నాడు. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు. ఆయన బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్ల చేయువాడు. ఇక్కడ మనం చూస్తే దేవుని కృప అవసరతలో ఉన్న వారిని ఆదుకుంటా ఉంటుంది. దిక్కులేని వారు, సమాజంలో అణిచివేయబడిన వారు, లోకం పట్టించుకోని వారి పట్ల ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాడు. ఏకాంగులు అంటే ఒంటరిగా ఉన్నవారు. దేవుడు అటువంటి వారికి ప్రత్యేక కృపను కనుపరుస్తాడు. ఆరో వచనం మనం చదివితే ఆరో వచనం మనం చదివితే విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసిస్తారు. విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసిస్తారు. కీర్తనకారుడు బహుశా ఇశ్రాయేలుల నిర్గమమును గూర్చి పరోక్షంగా ఈ మాట చెబుతున్నాడు. దేవుడు వారిని, ఇశ్రాయేలు వారిని ఐగుప్తు బంధకాల నుండి విడిపించి తన బలమైన చేతితో బయటికి రప్పించిన తర్వాత వారు ఆయన మీద తిరగబడ్డారు, మొండి వైఖరి చూపించారు. అందువల్ల వారి శవములు అరణ్యంలో రాలిపోయాయి. కీర్తనకారుడు బబులోను చెరను గూర్చి ఈ మాటలు రాసి ఉంటే ఆ అర్థం వేరుగా ఉండేది. చెరలోనికి వెళ్ళిన యూదుల్లో కొద్దిమంది మాత్రమే తిరిగి స్వదేశానికి వచ్చారు. మిగిలిన వారు బబులోనులో అప్పటికే స్థిరపడి చాలా సౌఖ్యంగా ఉన్నారు. ఆ సౌఖ్యాలు ఉన్నందువల్ల వారు అక్కడే ఉండిపోయారు. దేవుడు తన నామాన్ని ఉంచిన దేశానికి వారు రాకుండా వాటిని చులకనగా చూస్తూ బబులోను దేశంలోనే, ఇస్రాయేల్ దేశాన్ని చులకనగా చూస్తూ బబులోను దేశంలో ఉండిపోయారు. అందుకే భక్తుడి మాట అంటున్నాడు, విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసిస్తారు అంటున్నాడు. దేవుడు తమ కొరకు ఉద్దేశించిన స్థలంలో కాకుండా వేరొక చోట ఉంటే ప్రమాదం తప్పదు. ఇంకా ఏడవ వచనం నుంచి పదో వచనం వరకు మనం చూస్తే ఇశ్రాయేలీల చరిత్ర, ప్రాముఖ్యం గల చరిత్ర మనం చూస్తాం. ఇశ్రాయేలు చరిత్రలో రెండు ప్రత్యేకమైనటువంటి విషయాలు దానిని మిగిలిన దేశాల కంటే విశిష్టమైన స్థాయిలో ఉంచాయి. మొదటిది దేవుని సన్నిధి. దేవా, నీవు నీ ప్రజల ముంద బయలుదేరినప్పుడు భూమి వణికెను, దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారెను, ఆవలి సీనాయి కంపి. ఈ దృశ్యాన్ని ఒకసారి ఊహించుకోండి. ఇశ్రాయేలు ఐగుప్తులో నుండి బయలుదేరి బయటకు వచ్చారు. దేవుడు వారి ముందు మేఘంలో ఉండి వారితో నడుస్తున్నాడు. ప్రపంచ చరిత్ర అంతటిలో ఇలా ఎక్కడైనా జరిగిందా? ఎక్కడ జరగలేదు. రెండవది వారి పోషణ. రెండవది వారి పోషణ. దేవా నీవు, తొమ్మిదవ వచనం, దేవా నీవు నీ స్వాస్థ్యం మీద వర్షము సమృద్ధిగా కురిపించితివి. ఐగుప్తు సీనాయి ప్రాంతాల్లో కొన్నిసార్లు వర్షపాతం చాలా తక్కువగా ఉంటుంది. అందుకే వాగ్దాన దేశాన్ని చూసినప్పుడు ఇశ్రాయేలీల కంటికి అది ఏదేను వనంలాగా కనిపించింది. ఇశ్రాయేలీలను సమృద్ధిగా దీవించడం దేవుని యొక్క ఉద్దేశం. అందుకే ఆయన తన సన్నిధిలో సమృద్ధితో ఆశీర్వదించాడు. ఇంకా పదకొండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు మనం చూస్తే ఆత్మీయ స్వాస్థ్యాన్ని మనం చూస్తున్నాం. పదకొండవ వచనం నుంచి, ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు. వాగ్దాన దేశాన్ని సంపాదించుకోవడానికి వాళ్ళు ఎన్ని యుద్ధాలు చేసి గెలిచారో కీర్తనకారుడు చెబుతున్నాడు. యుద్ధములో దేవుని యొక్క నిర్ణయమే అంతం. ఆయన ఒక్క మాట చెబితే చాలు, యుద్ధం గెలిచినట్టే. ఆయన సార్వభౌముడు. అంత్యదినాల్లో కూడా ఇలాగే జరుగుతుంది. శత్రువులను జయించడానికి ఆయన తన నోట నుండి ఖడ్గము బయలుదేరుతుంది అంటాడు ప్రకటన గ్రంథం పంతొమ్మిది పదిహేనులో. ఆ ఖడ్గముతో ఆయన జనములను కొడతాడు.
దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గం అన్నమాట. పూర్వదినాల్లో యుద్ధంలో గెలిచినప్పుడు స్త్రీలు పాటలు పాడేవారు. అంత్యదినాల్లో వారు మరొకసారి జయగీతాన్ని ఆలపిస్తారు. మనం విజయాన్ని ఆస్వాదిస్తాం. అందుకే సేనలు పారిపోయేదరు, సేనల రాజులు పారిపోయేదరు పారిపోయేదరు ఇంట నిలిచినది దోపుడు సొమ్ము పంచుకును అంటున్నారు. యుద్ధంలో ఓడిపోయిన రాజులు పారిపోయారు. దేవుడిచ్చిన విజయంతో పాటు పారిపోయిన వాళ్ళు డేరాలను దోచుకుని ఇశ్రాయేలు తిరిగి వచ్చినప్పుడు ఇంటి వద్ద ఉన్న స్త్రీలందరూ దోచుకోబడిన ధనాన్ని పంచుకున్నారు. దీనికి ఆత్మీయ అర్థం కూడా ఉంది. దేవుని వాక్యం మనకు విజయాన్ని ఇచ్చినప్పుడు శత్రువు పారిపోతాడు. అప్పుడు అంతవరకు సాతాను ఆధీనంలో ఉన్నటువంటి ఆత్మల పంటను మనం పంచుకుంటాం అన్నమాట. ఇది దీని ఆత్మీయ అర్థం. విజయము విజయ గీతాలతో ప్రకటించబడుతుంది. దేవుని ప్రజలు ఆయన రెక్కల కింద క్షేమంగా ఉంటారు. అందుకే పదమూడవ వచనంలో గొర్రెల దొడ్ల మధ్య మీరు పండుకొనగా గువ్వల రెక్కలు వెండితో కప్పబడినట్టున్నది, వాటి ఈకెలు రెక్కలు పచ్చని బంగారుతో కప్పబడినవి అంటాడు. గువ్వ లేక పావురం పరిశుద్ధాత్మకు గుర్తు. గువ్వ రెక్కలు విడుదలకు మహిమకు సూచన. ఆత్మలో ఉజ్జీవింపజేయబడడానికి ఇది సూచన. రాబోయే వెయ్యేండ్ల పాలన అనేటువంటి స్వర్ణయుగంలో మహిమను గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. విజయం గుర్తించబడింది. సర్వశక్తుడు అక్కడ రాజులను చెదరగొట్టినప్పుడు అంటాడు పద్నాలుగు వచనంలో. సర్వశక్తుడు అక్కడ రాజులను చెదరగొట్టినప్పుడు సల్మోను మీద హిమము కురిసినట్టు ఆయన అంటాడు. సల్మోను చెట్లతో నిండినటువంటి కొండ. అక్కడ నుండి అబీమెలెకు చెట్ల కొమ్మలను నరికి తెచ్చి షెకెము గోపురాన్ని తగలబెడతాడు. సల్మోను కొండ మీద మంచు కురిస్తే అది విజయానికి సంకేతంగా కీర్తనకారుడు భావిస్తున్నాడు. శత్రువులు పొగమంచులాగా మాయమైపోవడాన్ని కీర్తనకారుడు చూస్తున్నాడు. మన శత్రువులు కూడా అలాగే ఎగిరిపోతారు. ఇశ్రాయేలు వారి విజయాలు భూ సంబంధమైనవి, తాత్కాలికమైనవి. అయితే మన విజయాలు పరసంబంధమైనవి, అవి శాశ్వతమైనవి. అంత్య దినాల్లో సాతాను మీద క్రీస్తు విజయాన్ని ఇది సూచిస్తూ ఉంది. ఇంకా పదిహేను వచనం నుంచి పద్దెనిమిదో వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుడు ఇప్పుడు కనానులోని ఎత్తైన పరిశుద్ధ పర్వతాలను చూస్తున్నాడు. ఉత్తరాన బాషాను పర్వతము, దక్షిణాన యెరూషలేమును ఉన్నటువంటి పర్వతం. వీటిని చూసి రాబోయే వచనాల్లో వీటిని వర్ణిస్తున్నాడు. పదిహేను వచనంలో బాషాను పర్వతము దేవ పర్వతము అంటున్నాడు. బాషాను పర్వతము శిఖరములు గల పర్వతము అంటున్నాడు. మిగిలిన పర్వతాలు బహుశా హెర్మోను, కావచ్చు, హెర్మోను పర్వతం కావచ్చు. ఇశ్రాయేలులో గొప్ప పర్వతాలు. బాషాను పాలస్తీనాలో పర్వతాలన్నిటికంటే కూడా అందమైన పర్వతం. దీనికి మూడు శిఖరాలు ఉంటాయంట. ఇవన్నీ సమానమైన ఎత్తులో ఉండి మిగిలిన వాటికంటే ఎత్తుగా ఉంటాయి. దీనికి ఉన్న ప్రత్యేకతలను బట్టి దీనిని దేవుని పర్వతము అంటారు. ఈ పర్వతం మీదే యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతరం చెందాడు అంటారు. అయితే బాషాను పర్వతము దేవుని పేరుతో సంబంధం కలిగినది కాదు. అయినప్పటికీ దేవుడు అక్కడ ఉండాలని ఆశిస్తున్నాడు. పెద్ద పెద్ద శిఖరాలు గల పర్వతాలు ఈ చిన్న కొండలను చూసి అసూయపడతా ఉంటాయని కీర్తనకారుడు అంటున్నాడు. దేవుడు గొప్ప గొప్ప పర్వతాలను, పర్వత శిఖరాలను ఎన్నుకోలేదు, చిన్న చిన్న కొండలను ఎన్నుకున్నాడు. అలాగే గొప్ప గొప్ప మనుషులను ఆయన ఎన్నుకోలేదు, కానీ దీనులను వారి హృదయాల్లో నివసించాలని దేవుడు కోరుకున్నాడు. ఇంకా పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూస్తే ఇశ్రాయేలీలోని పరిశుద్ధ స్థలాలను చెబుతున్నాడు. దేవుని రథములు సహస్రములు, సహస్ర సహస్రములు, ప్రభు వాటిలో ఉన్నాడు అంటున్నాడు. సీనాయి పరిశుద్ధమైనట్టు ఆ కొండ పరిశుద్ధమాయను అంటాడు. దేవుడు తిన్నగా సీనాయి నుండి తన పరిశుద్ధ స్థలానికి వెళ్ళడం భక్తుడు చూస్తా ఉన్నాడు. దేవదూతల సమూహాలు ఆయన వెంట రావడం, ఆయన భూమి మీదకి రావడం అతడు చూస్తున్నాడు. మోషే కాలం నుండి సొలొమోను కాలం వరకు గల మధ్య కాలాన్ని భక్తుడు పట్టించుకోలేదు. దేవుడు తన పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు. అంత్యదినాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చి తన పరిశుద్ధ స్థలంలో కూర్చుంటాడు. ఎవ్వరూ ఆయన్ని అడ్డుకోలేరు. కీర్తనకారుడు సీనాయి నుండి ఆయన పరిశుద్ధ స్థలానికి వస్తాడని, దేవుని ప్రణాళికలు ఖచ్చితంగా నెరవేరుతాయని, కాలము సమయము ఆయన లెక్కల్లో ఉన్నదని ఈ విషయాలు తెలియపరుస్తున్నాడు. అందుకే నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకుని పోతివి అని క్రొత్త నిబంధనలో ఉన్న ఒక వచనం మనకిక్కడ స్ఫురిస్తూ ఉంటుంది. ఆరోహణమైనప్పుడు దేవుడు చెరను చెరగా పట్టుకుపోయాడు, ఈవులను అనుగ్రహించాడు. ఈ ఈ విషయాన్ని పౌలు గారు ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాశాడు. యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాత చనిపోయిన పరిశుద్ధ ఆత్మలను పరలోకానికి తీసుకువెళ్ళాడు. వాళ్ళు ఇప్పుడు క్రీస్తుతో కూడా ఉన్నారు. ఇది ప్రవచనాత్మకమైన వచనం.
ఆ తర్వాత సంఘాన్ని స్థాపించడానికి అవసరమైన వరాలని తండ్రి వద్ద నుండి పొంది వాటిని ప్రభు విశ్వాసులకు ఇచ్చాడు. అపొస్తలులు, ప్రవక్తలు సంఘానికి క్రీస్తు ఇచ్చిన వరాలు, సువార్తికులు, ఉపదేశకులు, కాపరులు దేవుడు సంఘానికి ఇచ్చిన బహుమానాలు. పాపం ఎక్కడ విస్తరించిందో కృప అక్కడ అమితంగా విస్తరించింది. తన మీద తిరుగుబాటు చేసిన వారికి కూడా వరాలు ఇచ్చి వారిని ప్రయోజకులుగా చేసేటువంటి కృప ఆయనది. మన ప్రభు పరలోకానికి వెళ్ళి అక్కడ నుండి కిందకు చూస్తున్నాడు. నశించిపోతున్న మనకు ఆయన హస్తాన్ని అందించాడు. పాతాళంలో ఉన్నవారిని పరలోకానికి వెళ్లే మార్గాన్ని చూపించాడు. ఇంకా మనం చూస్తే పంతొమ్మిదవ వచనం నుంచి ముప్పై ఐదవ వచనం వరకు ఇశ్రాయేలీలకు గల ధన్యతలు మనం చూస్తున్నాం. పంతొమ్మిది ఇరవై వచనాల్లో హెబ్రీ ప్రజలు తన దేశాలకు దేశ దేశాలకు చెదిరిపోయినప్పటికీ వారున్న చోట వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. అందుకే ప్రభు స్తుతినందును గాక, ఆయన అనుదినము మా భారం భరించుచున్నాడు అంటున్నాడు. అలా చేయకపోతే దేవుడు ఇశ్రాయేలు జనాంగం ఎప్పుడూ నశించిపోయేది. ఎంతో కాలం చెరలో ఉండిపోవడం కొన్నిసార్లు ఇది భరించలేని భారంగా ఉంటుంది. దేవుడు ఆ భారాన్ని అనేకసార్లు వారి మీద నుండి తొలగించి వేశాడు. యూదులు శ్రమలనే బూడిద నుండి తిరిగి పైకి లేచి పైకి లేచి అనేక దేశాల్లో పలుకుబడి గల శక్తివంతమైన జనాంగాలుగా నిలబడ్డారు. పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం చూస్తే వారు చెరను భరించారు. భయంకర పరిస్థితుల్లో కూడా వారికి నిరీక్షణ ఉంది. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడే ఉన్నాడు అంటున్నారు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము అంటున్నారు. చెదరగొట్టబడిన యూదులను దేవుడు అనేక సార్లు కాపాడాడు. ఈ కాపుదల ఇంకా ముగిసిపోలేదు. యూదులు ఇంకా మహాశ్రమలు ఎదుర్కోవాలి. అప్పుడు దేవుడు యూదులను వారి భయాల నుండి, శత్రువుల భయం నుండి వారిని విడిపించి వారికి పరిపూర్ణ రక్షణను కలగజేస్తాడు. ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై మూడో వచనం వరకు ఇది ఖచ్చితంగా అంత్యదినాలను గూర్చి చెప్పబడింది. దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలను పగలగొట్టును, మానక దోషములు చేయవారి వెంట్రుకల గల నడినెత్తిని ఆయన పగలగొట్టునట్టున్నాడు. మహాశ్రమల తర్వాత హెర్మగెద్దోని యుద్ధములో దేవుడు చేస్తున్న కార్యం ఇది. మహాశ్రమల కాలంలో సాతాను అజ్ఞానులైన దేశ దేశాల ప్రజలను యూదుల మీదకి రేపుతాడు. అది దేవుడు వారి అజ్ఞానాన్ని హెచ్చరికలు, సూచనల ద్వారా బయలుపరుస్తాడు. చిట్ట చివరికి దేవుడు ఒకే ఒక దెబ్బతో వారిని శిక్షించి నశింపజేస్తాడు. ప్రజలు, యూదా ప్రజలు తిరిగి సమకూర్చబడడం ఇక్కడ కీర్తనకారుడు చూస్తున్నాడు. ప్రభు సెలవిచ్చేది ఏంటంటే ఇరవై రెండవ వచనంలో, బాషానులో నుండి వారిని రప్పించేదను, అగాధ సముద్రంలో నుండి వారిని రప్పించేదను అంటున్నాడు. బైబిల్లో సముద్రం అంటే అన్యజనులకు గుర్తు.
దేశము పగదీర్చుకోవడం కీర్తనకారుడు చూస్తున్నాడు. అందుకే ఇరవై మూడవ వచనంలో వారి రక్తములో నీవు నీ పాదములు ముంచుదువు, నీ శత్రువులు నీ కుక్కల నాలుకలకు భాగమగుదురు అంటున్నాడు. యూదులను పగ తీర్చుకోవడం యూదులకు పగ తీర్చుకోవడం కంటే అందమైన ఊహ మరొకటి లేదు. యుద్ధంలో చంపబడిన శవము పాతిపెట్టకుండా కుక్కలు తినడం అంటే అది అవమానకరమైనది, దానికంటే మరొకటి లేదు. ఇశ్రాయేలు చివరి దినం వరకు కాపాడబడుతుంది, అది నిలిచి ఉంటుంది. కీర్తనకారుడు దాన్ని ముందుగానే ఊహించి చూస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీల వారు ఇతర దేశాల కంటే హెచ్చింపబడతారు. ఇరవై నాలుగో వచనం నుంచి ఆఖరి వరకు మనం చూస్తే వెయ్యేండ్ల పాలన దృశ్యాలు కీర్తనకారుడికి కనబడతా ఉన్నాయి. కీర్తనకారుడికి కనబడుతుంది. ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై ఏడో వచనం వరకు మనం చూస్తే, దేవా నీ గమనమును పరిశుద్ధ స్థలమునకు పోవు నా రాజగు దేవుని గమన గమనమును వారు చూచి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు రాజుగా తిరిగి రావడాన్ని చూస్తున్న వారందరికీ ఈ వచనం అన్వయించబడుతుంది. రాజు అనే మాట యేసు ప్రభు ఇశ్రాయేల్ జనాంగం మీద రాజుగా ఉండడాన్ని సూచిస్తూ ఉంది. అందుకే జ్ఞానులు యెరూషలేముకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగారు. పిలాతు కూడా యేసుక్రీస్తు ప్రభు మరణించినప్పుడు, అంటే సిలువ వేయబడినప్పుడు, సిలువ మీద పైన యూదుల రాజైన నజరేయుడైన యేసు అని రాయించాడు. నిజంగా ఆయన రాజులకు రాజు. ఒక సంతోషకరమైనటువంటి సంఘటన కీర్తనకారుడు రాస్తున్నాడు. చుట్టూను కన్యకలు తంబురులు వాయిస్తూ ఉంటే కీర్తనలు పాడువారు ముందుగా నడిచిరి అంటున్నాడు. తంత్రి వాద్యములు వాయించేవారు వెనక వచ్చేదరు. సమాజంలో దేవుని స్తుతించండి, ఇశ్రాయేల్లో ఉద్భవించిన వారులారా ప్రభుని స్తుతించండి అంటున్నాడు. దావీదు మందసాన్ని యెరూషలేముకు తెచ్చినప్పుడు, ఎర్ర సముద్రం దగ్గర ఐగుప్తీయుల నుంచి విడుదల వారికి కలిగినప్పుడు మిర్యాము తంబురులు వాయించి స్త్రీలను నడిపించినట్లుగా ఆ దినం ఆనందంతో నిండి ఉంటుందన్నమాట. చరిత్రలో ఉన్నటువంటి సంఘటన ఇక్కడ వివరించబడతా ఉంది. ఇరవై ఏడవ వచనం మనం చూస్తే, కనిష్ఠుడగు బెన్యామీను అనువారి ఏలిక అక్కడ ఉన్నాడు. యోధా అధిపతుల పరివారం అచ్చట ఉన్నది. జెబులూను అధిపతులు, నఫ్తాలి అధిపతులు ఉన్నారు. దక్షిణ వైపు రెండు, ఉత్తరం వైపు రెండు, నాలుగు గోత్రాల వారు పేర్లు చెప్పబడ్డాయి. వారి దేశం తరపున నిలబడతారన్నమాట. ఇశ్రాయేలును సమకూర్చి గోత్రాల వరుసను గుర్తించబడతారు. గోత్రాల పెద్దలు యూదులను ఊరేగింపుగా పరిశుద్ధ స్థలానికి నడిపిస్తారన్నమాట వెయ్యేండ్ల పరిపాలనలో. ఇంకా ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు మనం చూస్తే, సమాధానం ఏళ్తుంది ఆ కాలంలో, వెయ్యేండ్ల పరిపాలన కాలంలో సమాధానం ఏళ్తుంది. ఏదేను తోట గేటు బయట కయీను హేబేలు హత్య హత్య చేయబడిన కయీను హేబేలును హత్య చేసినప్పటి నుండి మొదలైన ఎడతెరిపి లేనటువంటి గొడవలు, అల్లర్లు, వివాదాలు ఆయన తిరిగి వచ్చినప్పుడు ముగింపు చెప్పబోతున్నాడు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మనం చదివితే, నిజమైన పితృత్వం లేకుండా నిజమైన సహోదరత్వం ఉండదు. కాబట్టి నిజమైన దేవాలయం గుర్తించబడుతుంది. అందుకే నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. మనుషులను తప్పుదారి పట్టించే మోసపు మతాలు ఆ వెయ్యేండ్ల పరిపాలన ఇక ఉండవు. సమస్త దేశాలు ప్రతి సంవత్సరం యెరూషలేముకు వచ్చి దేవాలయంలో సజీవుడైన నిజదేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తారు. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ప్రపంచమంతా కూడా శాంతి ఉంటుంది. అందుకే ఇరవై తొమ్మిదో వచనంలో మనం చదువుతాం, యెరూషలేములోని నీ ఆలయమును బట్టి రాజులు నీ యొద్దకు కానుకలు తెస్తారంటున్నాడు. సమస్త దేవతలు, సమస్త దేశాల వారు ఆరాధించడమే కాకుండా క్రీస్తును రాజుగా గుర్తించి వాళ్ళు కానుకలు తెస్తారు. ఈ కానుకలు రాజులకు రాజుగా యేసును సామంతరాజులు గుర్తించడానికి గుర్తుగా తెస్తారనమాట. తర్వాత మనం చూస్తే ముప్పై ముప్పై ఒకటి వచనాలు మనం చూస్తే యుద్ధము రద్దు చేయబడుద్ది ఆ కాలంలో, వెయ్యేండ్ల పరిపాలనలో. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఎందుకంటే దేవుడు భూరాజ్యాలన్నింటినీ జయించేస్తాడు. అందుకే రెల్లులోని మృగమును, ఆబోతుల గుంపును, దూడల వంటి జనులను లొంగి వెండి కడ్డీలు తెచ్చినట్లుగా వాని గద్దింపుమంటున్నాడు. రెల్లులోని మృగము ఐగుప్తుకు సూచన, ఆబోతు అష్షూరుకు సూచన. వీళ్ళందరూ చాలా శక్తివంతులు. ఇశ్రాయేలుకు శత్రువులు క్రీస్తు వచ్చినప్పుడు వాళ్ళు లొంగిపోయి యుద్ధాలు పూర్తిగా రద్దయిపోతాయి అన్నమాట. యేసుక్రీస్తు వారు సమాధానకర్తగా ఆ వెయ్యేండ్లు పరిపాలిస్తాడు. రెండవది, సమస్త దేశాల వారు మారిపోతారు. సమస్త దేశాల వారు మారిపోతారు. అందుకే ముప్పై ఒకటో వచనంలో ఐగుప్తులో నుండి ప్రధానులు వచ్చేదరు, కూషీయులు దేవుని తట్టు తమ చేతులు చాచుకొని పరుగెత్తుకుని వచ్చేదరు. ఐగుప్తు ఇశ్రాయేలుకు పక్కనే ఉంది, కూషు ఎక్కడో దూరాన ఉంది. అంత్యదినాల్లో వీళ్ళిద్దరూ కూడా రష్యాతో ఏకమై ఇశ్రాయేలు మీద యుద్ధానికి వస్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకానికి రెండవ రాకడలు తిరిగి వచ్చినప్పుడు ఈ రెండు దేశాలు ఆయన సార్వభౌమత్వాన్ని అంగీకరిస్తాయి. ఆయన వాళ్ళని క్షమించి వారిని శుద్ధి చేస్తాడు. ఇంకా ముప్పై రెండవ వచనం నుంచి ముప్పై ఐదవ వచనం వరకు మనం చూస్తే స్తుతి మారుమ్రోగిపోద్దనమాట ఆ వెయ్యేండ్ల కాలంలో. కీర్తనకారుని దర్శనం అంతకంతకు హెచ్చవుతా ఉంది.
అంతకంతకు హెచ్చవుతుంది. భూరాజ్యములారా దేవుని గూర్చి పాడుడి, ప్రభువును కీర్తించుడి. ఇక్కడ మనం చూడండి, భూరాజ్యములారా దేవుని గూర్చి పాడండి అంటున్నాడు. ఎంత గొప్ప గాయక బృందం అక్కడ ఏకమవుతుందో మనం చూస్తున్నామట. భూరాజ్యములో ఉన్న వారందరూ కూడా ఒక సమూహంగా ఏర్పడి ఆయన స్తుతిస్తూ ఉన్నారు. వారి కీర్తనలతో స్వరాలెత్తి గొప్ప శబ్దంగా పాడుతున్నారు. అంటే లోకమంతా ఏకమై గళమెత్తి ఆ ప్రభుకి స్తుతిగానాలు చేస్తాయి. పరలోకం అందరికీ కనబడుతుందని అతను అంటున్నాడు. అందుకే అనాదిగా ఆకాశ వాహనం ఎక్కువ అని కీర్తించుడి. ఆయన తన స్వరము వినబడజేయును, అది బలమైన స్వరము. అంటే ఆకాశమునకు భూమికి ప్రభువుగా ఆయన తను తాను కనపరుచుకుంటాడు అనమాట. చివరిగా ఆయన పరిశుద్ధతను అందరూ గుర్తిస్తారు. ఆయన పరిశుద్ధతను అందరూ గుర్తిస్తారు. అందుకే తన పరిశుద్ధ స్థలములో ఉండు దేవుడు భీకరుడు, భీకరుడు. తన పరిశుద్ధ స్థలములో ఉండు దేవుడు భీకరుడు అంటున్నాడు. ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలకు బలపరాక్రమాన్ని అనుగ్రహించున్నాడు. దేవుడు స్తుతినందునుగాక అంటున్నాడు. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు. భూలోక రాజ్యాలన్నీ కూడా ఆయన పరిశుద్ధతను గుర్తిస్తాయి. అయితే నిజమైన పరిశుద్ధ స్థలం పరలోకంలో మనకుంది. భూమి మీద ఉన్నటువంటి దేవుని దేవాలయం ఒక ఛాయ మాత్రమే. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, దేవుడు స్తుతినందును గాక అంటున్నాడు. కీర్తనకారుడు ఈ కీర్తనను ప్రధాన గాయకునికి పంపించాడు. ప్రధాన గాయకునికి పంపించాడు. ఇది వసంతకాలంలో పాడదగినటువంటి కీర్తన అన్నమాట. వసంతకాలంలో పస్కా పండుగ వస్తుంది. ఆ పండుగలో వాళ్ళు ఈ కీర్తనను పాడేవారు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తనను రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.